మెన్షన్ చేయట్లేదు. ప్రిల్స్ అనేది ఇలా ఇలా పెట్టాము. చిన్న పాప కాబట్టి బాగుంటుంది. అందులో ఒకటి వీళ్ళ హ్యాండ్ లెంత్ వచ్చేసి కూడా నాకు ఎక్కువ లేదు, త్రీ ఇంచెస్ పెడితే సరిపోతుంది అనేసి అన్నారు. సో ఇంక అందుకనేసి నేను ఇలా పెట్టాను ప్రిల్స్ అయితే. ఇది కంప్లీట్ నా చాయిసే డ్రెస్ వచ్చేసి, స్టిచ్చింగ్ అదంతా కూడా. హ్యాండ్ ఇలా ఉంటుంది, ఇది నెక్ ఇలా ఉంటుంది, సారీ హ్యాండ్ ఇలా ఉంటుంది. కింద బాటమ్కి వచ్చేసరికి ఇలా ఇది అటాచ్ చేశాను. ఆల్రెడీ వీళ్ళకి ఒక లెహంగా స్టిచ్ చేశాను. వీళ్ళు నా రెగ్యులర్ కస్టమర్సే అండి. చాలా ఈ పాపకి నేను చాలా స్టిచ్ చేశాను. మనం మైండ్లో పెట్టుకోవాలి ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కంపల్సరీ మనం మైండ్లో పెట్టుకోవాలి వాళ్ళకి ఇదివరకు ఎలా స్టిచ్ చేసాము, ఆ ఓల్డ్ మోడల్స్ని కూడా మైండ్లో పెట్టేసుకొని మళ్ళీ మనము ఒక న్యూ మోడల్ని అయితే స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఇది స్టిచ్చింగ్లో కంపల్సరీ కదా. సో ఇది డౌన్ పార్ట్ అంతా ఇది ఇది సపరేట్ క్లాత్ తీసుకున్నారు, ఇది సపరేట్ క్లాత్ తీసుకున్నారు. అది కంప్లీట్ కలర్ చాయిస్ అంతా వాళ్ళదే. ఇది ఫ్రంట్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్యాక్ వచ్చేసి కూడా బ్యాక్ వాళ్ళ చాలా సింపుల్ ఉంటుంది ఎప్పుడు కూడా నేను చెప్తాను. బట్ ఈసారి మాత్రం నా చాయిస్ కాబట్టి నేను చిన్న డైమండ్ షేప్ ఇచ్చాను పాపకు వచ్చేసి. ఇక్కడ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. యాక్చువల్లీ నా వాయిస్ వేరేలా ఉంది, నాకు ఫీవర్తో ఉన్నాను, నాకు హెల్త్ బాగోలేదు, చేత కావట్లేదు.